ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో చాలా మందికి ఒక డౌట్ ఏముంటుందంటే, సార్ మాకు మొత్తం ఒక పెద్ద కాంపౌండ్ ఉంది, కాంపౌండ్కి తూర్పు వైపు దక్షిణం వైపు రెండు రోడ్లు ఉన్నాయి, లేదంటే దక్షిణం పడమర రెండు రోడ్లు ఉన్నాయి, లేదంటే ఇటు రెండు ఇటు రెండు. సో మేము గేట్లు అనేది ఒకటి పెట్టాలా, రెండు పెట్టాలా, మూడు పెట్టాలా, అసలు గేట్లు ఎన్ని పెట్టాలనేది ఒక కండిషన్ ఉందండి. సో నిజంగా ఒక్క గేట్ చాలా ముఖ్యమైనదా? చాలామంది ఒకటి లేదు రెండు ఉండాలని మాట్లాడుతున్నారు, మరి ఇది ఎంతవరకు నిజం? లేదు ఒకటే ఉండాలని కొంతమంది మాట్లాడతారు, మరి ఎంతవరకు నిజం? సో ఒకటా రెండా మూడా, అసలు ఎన్ని పెడితే ఎలాంటి లాభ నష్టాలు అనేవి ఉంటాయి? సో మీ అందరి కోసం ఒక షార్ట్ ఎపిసోడ్ నేను ఇది చేస్తున్నాను. సో వీటికి సంబంధించిన డీటెయిలింగ్ అనేది మీకు ఒక పూర్తి ఎపిసోడ్ చేసి నేను ఇదే వీడియో కింద మీకు ఏదైతే టైటిల్ కనిపిస్తుందో దానిపైన ఒక లింక్ ఇస్తాను, ప్లే బటన్ ఉంటుంది, మీరు అది క్లిక్ చేస్తే పూర్తి వీడియో అసలు ఎన్ని గేట్లు పెడితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, ఒకటే పెట్టాలా, రెండు పెట్టాలా, మూడు పెట్టాలా, మరి అన్ని ఫేసింగ్లకు అన్ని గేట్లు పెట్టుకోవాలా, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం ఆ వీడియో చూసి తెలుసుకోండి. ఓకే, thank you అండి.